సిద్ధార్థ ఒక్కపొడి నోట్లో వేసుకుని సిగరెట్ వెలిగించాడు. కిటికీ దగ్గరగా వెళ్లి పరదా తొలగించాడు. బయట దశమి వెన్నెల. జాజి పందిరి మీదుగా విరిసే చల్లని గాలి శరీరాన్ని ఆప్యాయంగా నిమిరింది. దోమతెరలో నిశ్శబ్దంగా పక్కకి ఒత్తిగిలిన సంధ్య కొద్దిగా కళ్ళు తెరిచి భర్తనే గమనించసాగింది. సంధ్య భయపడిందే నిజమైంది. మావయ్యకి తన పట్ల గల విముఖత్వానికి గల కారణం దొరికింది. కానీ ఆమె మనసు అంతు తెలియని ఆఘాతంలోకి జారిపోయింది. పావుగంట తర్వాత సిద్ధార్థ నిశ్శబ్దంగా వచ్చి తన మంచం మీద పడుకున్నాడు. సంధ్య గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి బిగబట్టింది. సంధ్య మంచి నిద్రలో ఉందని అనుకున్నాడు సిద్ధార్థ. అతడు చాలాసేపు మంచం మీద పొర్లడం సంధ్య గమనిస్తూనే ఉంది. ఆ తర్వాత కొద్దిసేపటికి మగతగా నిద్రలోకి జారుకుంది సంధ్య. అర్ధరాత్రి దాటిన తర్వాత తిరిగి మెలకు వచ్చేసరికి పక్కలో సిద్ధార్థ మంచం ఖాళీగా ఉంది. హాల్లోంచి గడియారం రెండు గంటలు కొట్టడం వినిపించింది. చప్పున మంచం మీద లేచి కూర్చుంది సంధ్య. నెమ్మదిగా అడుగులు శబ్దం కాకుండా గది దాటి బయటకొచ్చింది. సిద్ధార్థ రీడింగ్ రూంలో లైటు వెలుగుతోంది. తలుపు ఓరవాకిలిగా వేసుంది. సంధ్య నిశ్శబ్దంగా కిటికీ దగ్గరగా వెళ్లి కొద్దిగా తల వంచి లోపలికి తొంగి చూసింది. సిద్ధార్థ రెండు కాళ్లు టీపై మీదకి జాపుకుని కుర్చీలో బాగా వెనక్కి వాలి కూర్చున్నాడు. చేతిలో సిగరెట్ కాలుతోంది. పక్కనే బల్ల మీద బ్రాందీ బాట్లు, గ్లాసులు తదితర సామాగ్రి ఉన్నాయి. ఖాళీ అయిన పెద్ద బాట్లు బాగా నలిగినట్లు అలసటగా ఉన్న అతని రూపం సంధ్యకి అతని మనస్థితిని వివరించి చెప్పాయి. నల్లగా నిగనిగలాడుతూ ప్లాస్టిక్ కట్టతో ఉన్న పెద్ద సైజు డైరీలో తలదించుకుని బాల్ పాయింట్ పెన్నుతో అతి దీక్షగా ఏంటో రాస్తున్నాడు. సంధ్య కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏంటి రాస్తోంది? మామయ్యకి డైరీ రాసే అలవాటుందా? సంధ్య చాలాసేపు అలాగే దిగ్భ్రాంతిగా నిల్చుండిపోయింది. తన ఉనికిని తానే మరిచిపోయినట్లయింది. దాదాపు ఒక పావుగంట గడిచిన తర్వాత సిద్ధార్థ రాయడం చాలించి పెన్ను టేబుల్ పైకి విసిరేశాడు. అసహనంగా క్రాఫ్లోనికి వేళ్లు దూర్చి పైన గిరగిరా తిరుగుతున్న ఫ్యాన్ పైకి చూపులు తిప్పాడు. సంధ్య చప్పున కిటికీ పక్క నుంచి తప్పుకుని వడివడిగా పడక గదిలోకొచ్చి మంచం మీద వాలిపోయింది. సంధ్య మనసంతా భరించరాని వేదనతో బరువెక్కిపోయింది. గొంతులో దుఃఖం సుళ్ళు తిరగసాగింది. ఏడిస్తే సిద్ధార్థ పట్ల తనకి గల ప్రేమ, ఆరాధన, అనురాగం అంతా ఆ కన్నీటి వరదలో కొట్టుకుని పోతాయేమో అన్నట్లు భయంగా ఆ బాధనంతా తన గుండెల్లోనే ఇముడ్చుకుంది. ఇన్నాళ్ళు అతడు డైరీ రాస్తాడన్న సంగతే సంధ్యకి తెలీదు. అందులో ఏం రాసుంటాడు? బహుశా ఆమె గురించి అయ్యుంటుంది. నీలు, అవును, అంతకంటే ఏం రాస్తాడు? ఎలాగైనా ఆ డైరీ చదవాలి. అప్పుడే అసలు సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. తన బాధకి, ఈ అశాంతికి ఉపశమనం లభిస్తుంది. ఎన్నాళ్ళని ఈ ఆవేదన భరించగలదు? ఈ ఒంటరితనం, ఈ ప్రేమ రాహిత్యం, వేదన భరించడం తన వశం కావడం లేదే. అవును, మావయ్య బాధ ఏమిటో తనకి తెలియాలి. అప్పుడే ఈ అశాంతి నుంచి విముక్తి. ఆటుపోటుతో ఉన్న సముద్రంలా తయారైంది సంధ్య మనసు. ఒకటే హోరు.
ఆ తర్వాత దాదాపు అరగంట గడిచాక సిద్ధార్థ తడబడే అడుగులతో తూలుతూ పడకగదిలోకి వచ్చాడు. అలసటగా మంచం మీద వాలి దోమతెర దించుకున్నాడు. పక్కన భార్య ఉందన్న సంగతి కూడా స్ఫురణకి లేనివాడిలా పది నిమిషాల్లో గాఢ నిద్రలోకి జారిపోయాడు. కాని సంధ్యకు ఆ రాత్రంతా కాళరాత్రి అయింది. అశాంతితో నిశ్శబ్దంగా తనలో తానే విలపిస్తూ ఉండిపోయింది. సంధ్య ఊహ ఎరిగిన క్షణం నుంచి ఎంతగానో ప్రేమించి ఆరాధించి కోరుకున్న ప్రియమైన మావయ్య సిద్ధార్థ, అతనితో తన వైవాహిక జీవితం ఒక అందమైన తీయని కలలా ఊహించుకుంది. కానీ ఇప్పుడు ఆ కలలన్నీ కలలయ్యి ఆమె కన్నీటిలో కరిగిపోసాగాయి. నా జీవితం ఇలా ఎందుకైంది అనుకుంది వేదనగా. తుఫానొచ్చే ముందు సముద్రంలా ఘోష పెడుతోంది ఆమె అంతరంగం. రెక్కలు చాచుకుని నీలాకాశంలో విహరించే విహంగం హఠాత్తుగా బాణం దెబ్బ తగిలి నేలకూలినట్లయింది ఆమె పరిస్థితి. సిద్ధార్థ ముఖ్యమైన పని మీద విశాఖపట్నం వెళ్ళాడు. రెండు రోజుల్లో తిరిగి వచ్చేస్తానని ఒక జత బట్టలు మాత్రమే తీసుకుని వెళ్ళాడు. అసిస్టెంట్కి హాస్పిటల్ అప్పగించి డ్రైవర్ని తను వచ్చే వరకు ఇంటి దగ్గరే ఉండమని జాగ్రత్తలు చెప్పి మరీ వెళ్ళాడు. చాలా రోజులుగా సంధ్య అటువంటి అవకాశం కోసమే ఎదురు చూస్తోంది. సిద్ధార్థ ఊరికి వెళ్ళిపోయిన తర్వాత తీరిగ్గా అతని పర్సనల్ రూంలోకి ప్రవేశించింది. అతని పుస్తకాల బీరువాకి తాళం కనిపించింది. గంటసేపు కష్టపడి మారు తాళాలు ఉపయోగించి మొత్తం మీద తాళం తీసి బీరువా తెరిచింది. తులసమ్మ వంటగదిలో ఉంది. ఆవిడ పూజ వంట ఒకేసారి మొదలు పెడుతుంది. మావయ్య డైరీ చదవడానికి ఎంతకంటే మంచి అవకాశం దొరకదు అనిపించింది సంధ్యకి. పుస్తకాల బీరువా అరలన్నీ గాలించింది. ఆఖరికి ఆమె శ్రమ ఫలించింది. పెద్ద లావాటి బైండు పుస్తకాలకి వెనకగా నల్లని అట్టతో నిగనిగా మెరిసే అందమైన పెద్ద ప్లాస్టిక్ కవర్లో జాగ్రత్తగా దాచినట్లుగా పెట్టాడు డైరీని. ఆ పుస్తకాన్ని తాకుతుంటే ఎన్నడూ లేని వెరుపుతో మొట్టమొదటిసారిగా ఆమె చేతులు వణికాయి. అంతరాత్మ అభ్యంతరం చెప్పింది. ఇతరుల డైరీ చదవడం మంచి పనేనా అంటూ సంస్కారం అడ్డు తగిలింది. నిజమే, తప్పు పనే. కానీ సిద్ధార్థ నాకు పరాయి వ్యక్తి కాదు. నాకు చెప్పకూడని రహస్యాలు అతనుకున్నప్పుడు వాటిని నేను తెలుసుకుంటే తప్పేమిటి అనుకుంది. భార్యాభర్తల మధ్య రహస్యాలు ఉండకూడదని ఆమె అభిప్రాయం. అపార్థాలకు తావు తీసే పరిస్థితులు ఏర్పడినా వాటిని తమ వివేకంతో చక్కబరుచుకోవాలని సంధ్య అభిప్రాయం. మావయ్య తన మనసేమిటో విప్పి చెబితే నేను తప్పకుండా అర్థం చేసుకుని సహకరించి ఉండేదాన్ని. కానీ పిరికివాళ్ల తల ఒగ్గి అన్నీ దాచుంచి తనని తాను వంచించుకోవడమే కాకుండా నన్ను కూడా ఎందుకు మోసం చేయాలి? జీవితాంతం కలిసి ఉండాల్సిన భార్య దగ్గర కూడా ఈ ఆత్మవంచన ఏమిటి? ఏం నేనంత అర్థం చేసుకోలేనంత సహృదయత లేని అవివేకననుకున్నాడా? మరీ ఇంతటి నైవంచనా? సంధ్య పట్టరాని ఆవేశంతో డైరీ బయటికి తీసి బీరువా యథాప్రకారం మూసి వడివడిగా బెడ్రూంలోకి వచ్చింది. చప్పున గది తలుపులు మూసి మంచం మీదకొచ్చి వాలింది. సంధ్య గుండెలు రెట్టింపు వేగంతో కొట్టుకోసాగాయి. నుదురంతా సన్నటి వలలా చిరుచెమటలు కమ్మాయి. మొట్టమొదటిసారిగా తప్పు చేస్తున్నానేమో అన్న సంశయం ఆమె మనసులో చోటు చేసుకుంది. అయినా మనసుని చిక్కబట్టుకుని డైరీ పేజీలు తిప్పింది.
అందమైన డైరీలో పచ్చటి బాల్ పాయింట్ పెన్నుతో ఆర్తిగా నివేదించుకున్న హృదయ వేదన, అంతరాంతరాల్లో మధురమైన భావాలు, ప్రేమకి ప్రతినిధులుగా నిలిచిన సంఘటనలు, గుండెలోని అనురాగం, ఆరాధన అందంగా మేళవించి హృదయంలోని మమకారాన్ని ఒక అపురూపమైన కలగా పొందికగా చేసి తన ప్రేమ కథని రాసుకున్నాడు సిద్ధార్థ. నళిని కాలికి పెద్ద గాయంతో సిద్ధార్థ హాస్పిటల్కొచ్చింది. ఇంటి నుండి బస్టాప్కొచ్చే తోవలో చెప్పు తెగింది. ఇంతలో ఫుల్ రష్లో బస్సు వచ్చి స్టేజికి పది అడుగుల దూరంలో ఆగింది. అప్పటికే బాగా ఆలస్యమైందన్న హడావిడిలో బస్సు అందుకోవాలన్న కంగారులో ఫుట్పాత్ మీద పరిగెడుతుంటే కాలు స్లిప్ అయ్యి అరికాల్లో గాజు పెంకు వాడిగా గుచ్చుకుంది. పక్కనే చెత్తకుండి ఉంది. అక్కడ పగిలిన గాజు గ్లాసులు గుట్టగా పోశారు. నేను చూసుకోలేదు అంది సిద్ధార్థ కేసి అమాయకంగా చూస్తూ నళిని. ఏ హోటల్ వాళ్ళు పోసుంటారు అలా నిర్లక్ష్యంగా. నళిని కాలికి చాలా పెద్ద గాయమే తగిలింది. ఆమె నడిచొచ్చినంత మేర అడుగి అడుక్కి కన్ను చెదిరేలా ఎర్రటి రక్తం మరకలు. ట్రీట్మెంట్ ఇచ్చి ఆమె కేసి పరిశీలనగా చూశాడు సిద్ధార్థ. మంచులో తడిసిన కలువు రేకుల్లా ఆమె కళ్ళు టప్టప్ మన్నాయి. ఎర్రమందారం విచ్చుకున్నట్లు పెదవులు కదిలించింది. నా పేరు నళిని. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను. ఈ పక్క సందులోనే మా ఇల్లు. తనని తాను పరిచయం చేసుకుంది. కాలంలో ఒక్క క్షణానికున్న విలువ చాలా చిత్రమైంది. రెండు మనసుల్ని కలపడానికైనా విడగొట్టడానికైనా ఒక క్షణం చాలు. నళినిని చూస్తుంటే సిద్ధార్థ మనసు మూగబోయింది. ఆమె అమాయకత్వం, ముగ్ధత్వం చిత్రంగా అతడి యువ హృదయాన్ని ఆకట్టుకున్నాయి. ఎన్నడూ ఎరుగని ఒక అనిర్వచనీయమైన అనుభూతితో అతని గుండె స్పందించింది. ఎడారిలో కోయిల కూసినట్లు, గ్రీష్మంలో వసంతం తొంగి చూసినట్లు అనుభూతి. ఆ క్షణాలు ఇద్దరి హృదయాల్లోనూ ఒక అద్భుతమైన వరంలా తీయగా నిలిచిపోయాయి. అదంతా ఒక విధమైన మత్తు మాయ. బిడియంగా తలదించుకుని నిశ్శబ్దంగా ఉండిపోయింది నళిని. ఆ తర్వాత వారం రోజులు వరుసగా ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి వచ్చింది. ఆ విధంగా పరిచయం బలపడింది. ఆ తర్వాత తరచూ బస్టాప్లో కనిపించేది. ఆమె కంపెనీకి ఉదయం తొమ్మిది గంటలకల్లా వెళ్ళాలి. సిద్ధార్థ హాస్పిటల్కి వెళ్లే సమయం కూడా అదే కావడంతో సాధారణంగా రోడ్డు పక్క బస్టాప్ దగ్గర నిరీక్షిస్తూ కనిపించేది. ఆమె చేరువుకొచ్చేసరికి సిద్ధార్థ కారు అప్రయత్నంగానే ఆగిపోయేది. ఇద్దరూ చిరునవ్వుతో పరామర్శించుకునేవారు. బస్సు ఎప్పటికొస్తుందో, నేను లిఫ్ట్ ఇవ్వనా అడిగాడు సిద్ధార్థ. ఒక్కరోజు చేను లాభం, రోజు ఇవ్వాలి అంది నవ్వుతూ నళిని. క్రమంగా ఇద్దరి మధ్య పరిచయం బలపడింది. ఇద్దరు పెదవి కదిపి మనసులు విప్పి చెప్పుకోలేకపోయినా అద్దం పట్టినట్లు అభిప్రాయాలు తెలుస్తూనే ఉన్నాయి. వెన్నెల రేఖ సోకగానే కలువ పువ్వు వికసించినట్టు, లేత కొబ్బరిలోకి తీయని నీరొచ్చి చేరినట్లు ఎంత చిత్రంగా ఏర్పడుతుంది ప్రేమ. అసలు ప్రేమంటే ఏమిటి? What is love?
నా హాస్పిటల్కి మళ్ళీ రాలేదేం? అడిగాడు సిద్ధార్థ. నా కాలికి మళ్ళీ పెద్ద గాయం అవలేదుగా అంది పెదవుల మధ్య నవ్వుని దాస్తూ నళిని. ఎంత ఫూలిష్గా అడిగాడో అర్థమైంది సిద్ధార్థకి. అందమైన అమ్మాయిల సమక్షంలో మాటలు తడబడతాయంటారు, ఇదే కాబోలు అనిపించింది. చప్పున మాట సర్దుకున్నాడు. ఏం అంత బాధపడాలా నీ హాస్పిటల్కి రావడానికి? సిద్ధార్థ కంఠంలో కించిత్ కోపం ధ్వనించింది. నవ్వడం ఆపింది నళిని. చప్పున తలదించుకుని నేలచూపులు చూస్తూ అంది. నాకు సాయంత్రం పూట అయితేనే తీరుతుంది. విత్ ప్లెజర్, మీ ఇష్టం, ఎప్పుడొచ్చినా సరే. హృదయపూర్వకంగా స్వాగతం పలికాడు. అది మొదలు అప్పుడప్పుడు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వెళుతూ కాసేపు హాస్పిటల్కొచ్చి కూర్చునేది. రాను రాను అది ప్రతిరోజు ఒక అలవాటుగా అయిపోయింది. ఏ ఒక్కరోజు అలా కలుసుకోకపోయినా ఇద్దరికీ తోచని పరిస్థితి ఏర్పడింది. నా హాస్పిటల్కి మీ ఇల్లు బస్టాపు దగ్గర కావడం బాగా సౌకర్యం కదూ అన్నాడు సిద్ధార్థ కొంటితనంగా. అవును, హఠాత్తుగా ప్రమాదంలో పడ్డా పరిగెత్తుకుని రావచ్చు అంది పెదవుల మధ్య నవ్వుని బంధిస్తూ. కానీ మన విషయంలో ప్రమాదమే కదా సజెస్ట్ చేశాడు సిద్ధార్థ. నళిని కనురెప్పలు సిగ్గుతో కిందకు వాలాయి. చెక్కిళ్లలో మందారాలు విరిశాయి. అందమైన అనుభూతుల్ని రేపుతూ ఇద్దరి మధ్య కొద్ది క్షణాలు నిశ్శబ్దం. నళిని పిలిచాడు సిద్ధార్థ. ఆ కంఠంలో ఎంతటి మార్దవం! నెమ్మదిగా కనురెప్పలెత్తి అలవోకగా కదిలించింది. నీలు అని పిలవండి అంది. ఆశ్చర్యపోయాడు సిద్ధార్థ. అవును, అది నా పెట్నేం. మా అమ్మ అంటే నాకెంతో ఇష్టం. ఆవిడ నన్ను ఎప్పుడూ అలాగే పిలిచేది. ఇప్పుడు ఆవిడ లేదు. ఆమె మరణం తర్వాత ఆప్యాయత, అనురాగం అన్న పదాలకి అర్థమే మర్చిపోయాను. మళ్ళీ ఇన్నాళ్లకి ఇన్నేళ్లకి నా మనసుకి మీరు ఇంత దగ్గరగా వచ్చారు. అందుకే మీరు మీరు నన్ను అలాగే పిలవండి ప్లీజ్. ఆమె కంఠం రుద్ధమైంది. కళ్ళు పల్చగా చెమరించాయి. చేతురుమాలతో అద్దుకుంది. సిద్ధార్థ అంతరంగంలో అనురాగపు కెరటం ఉవ్వెత్తున లేచి విరిగిపడింది. నలి నీలు అన్నాడు తేనె చింది పడినట్లు. నళిని నవ్వింది. తడికళ్లతో అందంగా మబ్బులు పట్టిన ఆకాశంలో తళతళ మెరుపులు మెరిసినట్లు అద్భుతంగా నవ్వింది. నా నీలు ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి. తన్మయంగా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు సిద్ధార్థ. లేత గులాబీ రంగు సిల్క్ రుమాల మీద ఫర్గెట్ మీ not అన్న అక్షరాల్ని చక్కని రంగుదారాల కలయికతో ఎంబ్రాయిడరీ చేసిన పెద్ద సైజు అందమైన నాప్కిన్ కానుకగా ఇచ్చింది నళిని. ఆ ప్రేమ కానుకని ఆప్యాయంగా చేతుల్లో పట్టుకున్నాడు సిద్ధార్థ. చక్కని గులాబీ అత్తరు పరిమళం ఉకిరిబికిరి చేసింది. నీలు, నేను నిన్ను మర్చిపోవడమేమిటి? మనిద్దరం త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాంగా అన్నాడు ఆర్తిగా. అవును, అంతవరకు అంది క్రీగంట చూస్తూ. ఏం, ఈలోగానే నేను నిన్ను మర్చిపోతానని భయమా? పరిశీలనగా అతడి వదనంలోకి చూస్తూ ఒక్కొక్క మాట నిదానంగా పలుకుతూ అంది నళిని. సిద్ధు, మీ కారు హోదా చూస్తుంటే ఎందుకో నాకు భయం వేస్తోంది. దిగులుగా చూసింది. చప్పున ముందుకొచ్చి రెండు చేతులతో ఆమె ముఖాన్ని పట్టుకుని కళ్ళలోకి చూస్తూ అన్నాడు. భయమెందుకు? నేను నిన్ను చూసింది బస్టాప్లోనే.
ఏమో, నేను అత్యాశ పడుతున్నానేమో. మనిద్దరి మధ్యన ఎంత అంతరం. అందరి ఆడపిల్లలా నీలు కూడా భయపడుతోంది అంటే నిజమే. చాలామంది ధనవంతులైన యువకులకి ప్రేమ ఒక ఆట. కానీ ఈ సిద్ధార్థ అలాంటి వాడు కాదే. నీలు, ఒక మాట చెప్పు, నా మీద నమ్మకం లేదా? నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు. సిద్ధార్థ కంఠంలో జాలి, నిష్ఠూరం. నీలు చప్పున అతని చేతిని పట్టుకుని ఆర్తిగా తన చెక్కిళ్ళకి రాసుకుంది. మృదువుగా ముద్దు పెట్టుకుంది. సిద్ధార్థ, నీ మీద నమ్మకం లేకపోయినా, మన కలయిక అసంభవం అనిపించినా నా బలహీనమైన మనసు నిన్ను కోరుకుంటోంది. నువ్వు వద్దన్నా నీ కోసం రోజూ వస్తాను. ఎందుకో తెలుసా? నీచే మోసగింపబడ్డంలో కూడా నాకు ఆనందమే ఉంది. నీ సాహచర్యంలో నా జీవితం సంతోషం కానీ విషాదం కానీ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. సిద్ధు, నీకు ప్రజ్ఞుంటే నీ హృదయంతో నా గుండె చప్పుడు విను. నా రక్తంలో ప్రతి కణాన్ని ఎక్స్రే తీ. నీ పేరే వినిపిస్తుంది, నీ రూపమే కనిపిస్తుంది. నా నళిని చెప్పడం పూర్తి కానేలేదు. సిద్ధార్థ ఆవేశంగా ఆమెను తన కౌగిలిలో బంధించాడు. నళినిలో అంతటి ఉద్రేకం ఎన్నడూ చూడలేదు. ఆ క్షణంలో వారి హృదయాలు మరింత చేరువగా అయ్యాయి. అనుబంధం మరింతగా బిగుసుకుంది. ఇంతవరకు సిద్ధార్థ మనసు ఎప్పుడు హాస్పిటల్ రోగుల చుట్టూనే పరిభ్రమించేది. కానీ ఇప్పుడు ప్రతి క్షణం నీలు గురించే ఆలోచన. ఇంతకుముందు అలసి సొలసున్న శరీరాన్ని బెడ్ మీదకి చేరిస్తే చాలు కళ్ళ మీదకి నిద్ర ముంచుకుని వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదే. కంటి ముందు నీలు అందమైన ముగ్ధమోహన్ రూపం ఫ్రేమ్ కట్టినట్లు నిలిచిపోతోంది. ఆమె సాహచర్యం కోసం మనసు తనువు అదే పనిగా తపిస్తున్నాయి. కానీ ఆ ప్రసంగం ఎత్తితే చాలు నీలుది ఎప్పుడూ ఒకటే మాట, my dear Siddhu, ఇంకొక రెండేళ్లాగు, అప్పుడు నేను ఫ్రీ బర్డ్ని అంటుంది. అబ్బా నీలు, నువ్వెంత కఠినమైన దానివి, నాకెంత శిక్ష విధించావు. నువ్వంటే నాకెంతో ఇష్టం. ఆ ఇష్టాన్ని అలాగే ఉండనివ్వండి. చిరునవ్వుతో కనురెప్పలు అలవోకగా మూసి తెరిచింది. పందిరిని అల్లుకున్న తీగల క్రమంగా సిద్ధార్థ నళినీల ప్రేమలత చక్కగా పెనవేసుకుంది. ఇద్దరూ ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవడం, అభిరుచుల్ని చర్చించుకోవడం జరిగేది. సిద్ధార్థకి తన వృత్తిని మించి పెద్దగా అభిరుచులు లేవు. కానీ అతని ఇద్దరక్కలు వీణా వాయిద్యాల్లో నిపుణులు కావడంతో ఆ అభిరుచి అతనికి కూడా వంటబట్టింది. అతని దగ్గర ఒక చక్కటి తంజావూరు వీణుంది. తీరిక దొరికినప్పుడు సాధన చేస్తూ ఉంటాడు. అతని కంఠంలో కూడా మార్దం ఉంది. ఎప్పుడైనా లలిత గీతాలు పాడడం ఒక చిన్న హాబీ. ఆంధ్ర షెల్లి అంటే అభిమానం మెండు. నళినిని చూసినప్పుడల్లా అతని హృదయం తీవ్రంగా స్పందించేది. ఆమె లేందే జీవితం లేదు అనిపించేటంతటి ప్రగాఢమైన ప్రేమ అతని గుండెని పట్టి కుదిపేది. Truth is beauty, beauty is truth అంటాడు కీట్స్. సిద్ధార్థ హృదయంలో నళిని పట్ల ప్రేమ కూడా అంతటిదే.
నీలు సిద్ధార్థ జీవితంలో ఒక భాగం కాదు, పూర్తి జీవితమే అయిపోయింది. ఆమె ఒక్కరోజు కనిపించకపోతే చాలు అతని మనసు పిచ్చెక్కినట్లుండేది. రోజు ఉదయం బస్టాప్ దగ్గర, సాయంత్రం హాస్పిటల్లో సిద్ధార్థ పెళ్లి గురించి తులసమ్మ ఒకటే పోరు పెట్టేది. అక్క కూతురు సంధ్య చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం. సంధ్య అంటే సిద్ధార్థకి ద్వేషమేమి లేదు, ఇష్టమే. కానీ అది పెళ్లి చేసుకునేటంత ఇష్టం మాత్రం కాదు. సిద్ధార్థకి ఆకలంటే ఇష్టం, అలాగే వాళ్ళ పిల్లలన్నా ఇష్టమే, అంతవరకే. అదీకాక దగ్గర సంబంధాలు చేసుకోవడంలో అతనికి సదభిప్రాయం లేదు. కానీ తల్లిని ఏ విధంగా ఒప్పించగలడు? పైగా అతని మనసులో నీలు ఉంది. ఆ విషయం కర్ణాకర్ణిగా తులసమ్మ దాకా కూడా వచ్చింది. సిద్ధార్థ అప్పుడప్పుడు నళినిని ఇంటికి కూడా తీసుకుని వచ్చేవాడు. అతను వీణ వాయిస్తుంటే ఎదురుగా కూర్చుని వినేది. ఇద్దరూ డాబా మీద గంటల తరబడి కాలక్షేపం చేసేవారు. ఇవన్నీ తులసమ్మకి ఇష్టం లేదు. కానీ పాతికేళ్లు దాటి సంపాదనాపరుడైన కొడుకుని ఏమని శాసించగలదు? కక్కలేక మింగలేక అన్నట్లుగా ఉండేది. చీటికి మాటికి అదే పనిగా కొడుకు సమక్షంలో కంటినీరు పెట్టేది. సంధ్య పుట్టినప్పటి నుంచి నీ భార్య అనుకున్నావు, ఇప్పుడు దాన్ని అన్యాయం చేస్తావా? అక్కసుగా అడిగేది. ఇందులో నేను అన్యాయం చేసిందేముంది అనేవాడు సిద్ధార్థ. తల్లి చాదస్తం అతనికి విసుగు పుట్టించి మనోవేదన కలిగించేది. ఆ విషయంలో తరచూ తల్లి కొడుకులిద్దరికీ ఘర్షణ తప్పేది కాదు. అసలు భర్త మరణం తర్వాత తులసమ్మ మనస్తత్వమే పూర్తిగా మారిపోయింది. ఆవిడలో కనిపించని దిగులు పేర్కొని రోజురోజుకి కుంగదీయసాగింది. తల్లి కన్నీరు సిద్ధార్థని సంఘర్షణలో పడేసేది. అమ్మకి నేనేం తక్కువ చేశానని నా మనసుకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవడం ఆవిడికి ద్రోహం చేసినట్లు ఎందుకు అవుతుంది? వేదనగా తల పట్టుకునేవాడు. నిర్మలమైన తటాకంలాంటి అతని మనసంతా అల్లకల్లోలం అయ్యేది. అనిర్వచనీయమైన అశాంతితో మనసు నలిగిపోయేది. కానీ ఈ విషయాలేం నళినికి తెలియవు. అందాక ఇంటి వాతావరణం, తల్లి ధోరణి ఎలా ఉన్నా ఆమె సమక్షంలో మాత్రం చాలా ప్రశాంతంగా స్వర్గలోకంలో విహరిస్తున్నట్లుగా ఉండేది సిద్ధార్థకి. ఇంటి దగ్గర అశాంతి ఎక్కువైన కొద్దీ ఆమెకి మరింత దగ్గరగా అయిపోయాడు. ఆమె జీవితం, జీవితమే ఆమె అనిపించసాగింది సిద్ధార్థకి. నళిని హాస్పిటల్కి వచ్చింది. సినిమాకు వెళదాం అంది. ఆ రోజు ఆమె ఆఫీస్కి వెళ్ళడం లేదు, సెలవు పెట్టింది. నీకు డ్యూటీ లేకపోతే నాకు లేదనుకున్నావా? ఎంతమంది పేషెంట్స్ ఉన్నారో చూడు అన్నాడు సిద్ధార్థ. నాలుగు బల్లల నిండా లైను కట్టుకుని కూర్చున్నారు పేషెంట్స్. వెళ్లేవాళ్లు వెళుతుంటే వచ్చేవాళ్లు వస్తున్నారు, తిరణాల జనంలాగా. ముఖం తిప్పింది నళిని. అబ్బా, ఎప్పుడూ అదే గొడవ. అంత ప్రాక్టీస్ ఉంటే అసిస్టెంట్ని పెట్టుకురాదు, కాస్త రిలాక్స్ కావచ్చు సలహా చెప్పింది. అవును నిజమే అనుకున్నాడు సిద్ధార్థ. లేకపోతే ఎక్కడికి వెళ్లాలన్నా హాస్పిటల్ ప్రతిబంధకం అయిపోతుంది. ఎంత సంపాదించినా జీవితం యాంత్రికం అనిపిస్తోంది, వెనకట్లా కాదు. మరి ఇప్పుడు సిద్ధార్థ మనసు కొత్త రుచులు కోరుకుంటోంది, అనుభూతుల కోసం ఆశపడుతోంది. ఈ రొటీన్ డ్యూటీ వల్ల నీలుతో కనీసం వారానికి ఒక సినిమా అయినా వెళ్ళడం కుదరడం లేదు. రెండో ఆటకి రావడానికి నీలుకి కుదరదు.
ఆ రోజు ఎలాగో తెముల్చుకుని బయటపడేసరికి రాత్రి ఎనిమిది గంటలయింది. నీలు అంతసేపు ఓర్పుగా సిద్ధార్థకి ఎదురుగా కబుర్లు చెప్తూ కూర్చుంది. సిద్ధార్థ మొహం కడుక్కుని ఫ్రెష్ అయ్యాడు. ఇద్దరూ కలిసి హోటల్కి వెళ్లి భోంచేశారు. రూఫ్ గార్డెన్లో కూర్చుని మూన్ లైట్ డిన్నర్ తీసుకున్నారు. నీలుతో కలిసి కబుర్లు చెప్తూ భోంచేస్తుంటే తను ఎంత ఓవర్గా తినేస్తాడో ఆయాసం వస్తుంటేనే గాని తెలీదు. ఆమె సమక్షం అంతగా తనని తాను మర్చిపోయేలా చేస్తుంది సిద్ధార్థని. రేపు పెళ్ళయ్యాక రోజు ఇలాగే తింటే బాపురే. నీలు సాన్నిధ్యంలో సిద్ధార్థ మనసుకి తెలియని మత్తు ఆవరిస్తోంది. చిత్రమైన అనుభూతులకు లోనవుతోంది. ఆమె నవ్వు జలతరంగిణిలా సిద్ధార్థ హృదయంలో తీయని సంగీతాన్ని వినిపిస్తోంది. నీలు అన్న ఆ చిన్న పదం ఈ విశాల ప్రపంచం అంతట్లోకి అతడికి అత్యంత ప్రీతిపాత్రమైంది. సన్నని మురళీ వాయిద్యానికి వీణాగానం తోడైనట్లు జాజుల పరిమళం గాజుల గలగలతో కలిసి నీలు సాహచర్యంలోని మాధుర్యం అంది అందని ఆమె సోయగం సిద్ధార్థని రోజురోజుకి ఉన్మాదిని చేస్తున్నాయి. నీలు నీలు ఆ రెండక్షరాల చిన్న పదాన్ని ఎంత తపనగా పిలిచినా తనివి తీరడం లేదు. అంతరాంతరాల్లో ఏదో ఆరాటం. ఆ వెన్నెల రాత్రి చల్లగాలిలో రూఫ్ గార్డెన్లో కూర్చుని ఎంతసేపు కబుర్లు చెప్పుకున్నా తృప్తి లేదు. ఎందుకో ఆ క్షణంలో ఇద్దరి పరిస్థితి అలాగే ఉంది. తప్పనిసరిగా ఇద్దరూ లేచారు. ఆమెని వాళ్ళింటిదాకా కారులో దించాడు సిద్ధార్థ. అప్పటికే బాగా ఆలస్యమైపోయింది. పిన్ని ఏమంటుందోనన్న కంగారుతో ఇంట్లోకి వెళ్ళిపోయింది నళిని. పది నిమిషాలు గడిచింది. సిద్ధార్థ తిరిగి కారు స్టార్ట్ చేయలేదు. అతని మనసు ఎందుకో ఇంకా మళ్ళీ మళ్ళీ ఆమె సమక్షాన్ని కోరుకుంటోంది. అక్కడి నుంచి కదలడానికి అంతరాత్మ అంగీకరించడం లేదు. మళ్ళీ ఒక్కసారి ఆమెని చూడాలి అన్న తపన, పిచ్చి కోరిక. ఇంతలోనే ఇంత ఆరాటమా ఎందుకు? నడిరోడ్డు ఏంటి పిచ్చి, ఎందుకీ నిరీక్షణ? పది నిమిషాలు, పావుగంట గడిచింది. నీలు డ్రెస్ మార్చుకుని చల్లగాలికి బాల్కనీలోకి వచ్చింది. సిద్ధార్థ ఆశ ఫలించింది. స్ట్రీట్ లైట్ వెలుగులో రోడ్డు మీద కారు నానుకుని నిల్చున్న అతన్ని చూసి ఆశ్చర్యపోయింది నళిని. ఏంటి పిచ్చి డియర్ సిద్ధు, వెళ్ళిపో అన్నట్లు సైగ చేసింది. తృప్తిగా కొద్ది క్షణాలసేపు ఆమె వైపు చూసి కారులో వచ్చి కూర్చున్నాడు సిద్ధార్థ. కారు స్టార్ట్ చేసి బాయ్ చెప్పినట్లు గాల్లోకి చెయ్యి ఊపాడు. నళిని కూడా అలాగే గుడ్ బై చెప్తూ చెయ్యి కదిపింది. అప్పుడు నిశ్చింతగా ఇంటికి రాగలిగాడు సిద్ధార్థ. రాకేం చేస్తాడు? నళిని ప్రేమకి హద్దులు పెట్టింది. రెండేళ్ల దాకా పెళ్లి కాగమని అర్థించింది. నళిని కోసం రెండేళ్లు కాదు, జీవితాంతం వేచి చూడగలడు సిద్ధార్థ. అతని గుండెల్లో ఆమె పట్లగల ప్రగాఢమైన ప్రేమ, అనురాగం, విశ్వాసం అంతటివి. చెక్కు చెదరని ప్రేమికుల నిర్ణయం ముందు కాలం తలవంచక తప్పదు. పల్చటి సంధ్య వెలుగు జగత్తంతా పరుచుకుంది. చల్లటి పిల్లగాలి శరీరాన్ని మృదువుగా స్పర్శిస్తోంది. ఆదివారం కావడం చేత పబ్లిక్ గార్డెన్ సందడిగా ఉంది. క్రోటన్స్ గుబురుచాటుగా పచ్చగడ్డిలో కూర్చున్నారు సిద్ధార్థ, నళిని.
ఎదురుగా కొలను నీటిలో బాతులు గుంపులుగా తేలి ఆడుతున్నాయి. కలువలు మొగ్గలా ముడుచుకుని చంద్రోదయం కోసం ఎదురు చూస్తున్నాయి. సిద్ధార్థ తన రెండు చేతులు నళిని నడుం చుట్టూ బిగించి ఆమె భుజం మీదకి చురుకుగా నాంచి ఎదురుగా ఉన్న కొలను నీళ్లలోకి చూస్తున్నాడు. అతని చేతివేళ్ల మీద తన చేతివేళ్లు కదుపుతూ అంది నళిని. సిద్ధు, నాకు ఈ ఉద్యోగం భలే బోరు కొడుతోంది. మన మ్యారేజ్ అయిన వెంటనే మానేస్తాను, ఏమంటావు? అంతదాకా ఎందుకు, తక్షణం మానేమంటాను. ఈ రోజు నుంచే మానే. మీ కంపెనీ నెల నెల ఇచ్చే జీతం ఇక నుంచి నేనిస్తాను అన్నాడు ఏమాత్రం ఆవేశం లేకుండా ఎంతో ఆనందంగా. తలడ్డంగా కదిలించింది నళిని. అలా కుదరదు, నేను తీసుకోను అంది. ఏం, నేను పరాయివాణ్ణా చెప్పు? సిద్ధార్థ కంఠంలో కించిత్ కోపం. నళిని కొద్దిగా తల తిప్పి ఓలుకంటితో చూసి తలదించుకుంది. పెళ్ళయ్యేదాకా పరాయివాడి కిందే లెక్క. కిలకిలా నవ్వింది. సిద్ధార్థ కూడా నవ్వాడు సన్నగా. ఎంత గంభీరమైన విషయమైనా తేలిగ్గా తీసి పారేస్తుంది నళిని. సిద్ధార్థ కోపంగా సీరియస్గా చెప్దామనుకుంటున్న క్షణంలో గలగలా నవ్వి అతని తీవ్రతని చెదరగొడుతుంది. నీకు ఎప్పుడు పడితే అప్పుడు పిలిస్తే పలికేలా అంత నవ్వు హఠాత్తుగా ఎలా వస్తుంది అని అడిగితే, ఆ నవ్వు కూడా లేకపోతే నాలాంటి పేదపిల్ల బ్రతకడం కష్టం డాక్టర్ గారు, అసలైన ఆరోగ్య సూత్రం ఇదే నా ప్రియమైన డాక్టర్ గారు అని మళ్ళీ నవ్వడం మొదలుపెట్టేది. మధుర స్మృతుల్లా మళ్ళీ మళ్ళీ గుండెల్లో మారుమ్రోగే తీయని సంగీతంలా నీలు నవ్వు సిద్ధార్థని ఉన్మత్తుని చేసేది. ఆ అందమైన నవ్వు కోసం సంవత్సరాలు కాదు యుగాలు నిరీక్షించమన్న అభ్యంతరం లేదు సిద్ధార్థకి. ఆమె పట్ల అంత ప్రగాఢమైన ప్రేమ, అచంచల విశ్వాసం. Neelu, I am mad of you అనుకునేవాడు తపనగా. నళిని పుట్టినరోజు ఆఫీస్కు సెలవు పెట్టింది. చాలా అందంగా ముస్తాబై వచ్చింది. మా అమ్మ చనిపోయాక మళ్ళీ నా పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ ఈసారి ఎందుకో చేసుకోవాలని అనిపించింది. సిద్ధార్థ కేసి చూస్తూ చెప్పింది. వెరీ గుడ్ అంటూ చేతిని మృదువుగా అందుకుని ముద్దు పెట్టుకున్నాడు సిద్ధార్థ. ప్రోగ్రాం ఏమిటి? మీ ఇష్టం, మీరే చెప్పండి. సిద్ధార్థ హోటల్లో లంచ్ తీసుకుని మ్యాట్నీ సినిమా చూడడం, అది ప్రోగ్రాం. సిద్ధార్థకి అసిస్టెంట్ డాక్టర్ని పెట్టుకున్న తర్వాత ప్రాణం హాయిగా ఉంది. అప్పుడప్పుడు చల్లగాలి పీల్చుకుని నీలుతో ఎంజాయ్ చేయగల అదృష్టం లభించింది. రెండు స్వీట్సు, ఐస్ క్రీము, నీలు నవ్వులతో కలిసి లంచు. ఆ రోజు ప్రతి పైసా తనే ఖర్చు పెట్టింది నీలు. నీ పేరుతో కట్టిన ఈ హోటల్ చాలా బాగుంది సిద్ధు. నీకు మళ్ళనే ఈ హోటల్ కూడా చాలా లవ్లీగా, ప్రెట్టీగా. అవును మరి, ఈ హోటల్ నాదేగా. నళిని కళ్ళు వెడల్పు చేసుకుని ఆశ్చర్యంగా చూసింది. నిజం? నిజం. అయితే నా పేరున రాసేయకూడదు? తల ఊపేశాడు సిద్ధార్థ. ఓఎస్, తప్పుతుందా? ఎప్పుడు? ఇప్పుడే. రాయి చూస్తా. చప్పున ప్యాంటు జేబులోంచి బాల్ పెన్ తీసి నళిని అరచేతిలో రాశాడు. సిద్ధార్థ హోటల్ ఈ క్షణం నుంచి నీది, నీ సిద్ధు. గలగలా నవ్వింది నళిని. సిద్ధార్థ కూడా నవ్వాడు.
నా ఈ అరచేతిని తీసుకెళ్లి ప్రొపరేటర్కి చూపించనా? చూపించు, నాకేం భయం. మళ్ళీ నవ్వులు. ఐస్ క్రీం చాలా బాగుంది, బాసుంది కూడా బాగుంది, ఇంకో కప్పు తాగుదామా? కంగారుగా వారించాడు సిద్ధార్థ. అయ్యి బాబోయ్, వద్దొద్దు, ఇప్పటికే ఓవర్ అయిపోయింది. నీతో డిన్నర్ కాదు గాని నా ఒళ్ళు రోజు రోజుకి బరువెక్కిపోతుంది. నీ ఎదురుగా కూర్చుంటే ఎలా తింటానో తెలుసా, బకాసురుళ్ళ. బాప్రే. మరేం పర్వాలేదులే, డాక్టర్ గారివి అలా భయపడతావేంటి? డాక్టర్ని కనుకనే భయపడ్డాం. అజీర్ణం వ్యాధి గురించి నీకు తెలుసో తెలీదో. మళ్ళీ నవ్వులు. చప్పున ముందుకొంగి ఆమె చేతులు పట్టుకుని అడిగాడు సిద్ధార్థ. My dear sweet నీలు, నీకు ఏం బహుమతి కావాలో కోరుకో. రెప్పలు అల్లార్చింది నళిని. ఇప్పుడేగా ఈ బిల్డింగ్ నా పేరును రాసావు. అరచేతిని చాచి చూపించింది. అది కాదు, సీరియస్గా అడుగుతున్నాను, చెప్పు ప్లీజ్. ఏం కావాలి? అలవోకగా కళ్ళెత్తింది నళిని. సిద్ధు, నాకు నీ చెలిమే ఒక పెద్ద కానుక, అపురూపమైన వరం. ఇంకా వేరే బహుమతులెందుకు? తల అడ్డంగా కదిపాడు సిద్ధార్థ. అలా కాదు, ఈ బహుమతి ఎప్పుడో లభించింది, ఇంకేదైనా అడుగు. సిద్ధార్థ, నువ్వే నా మనిషివయ్యాక వేరే ఏ కానుకలిచ్చినా అందులో నుంచేగా. నువ్వు నా సర్వస్వం కాకపోతే చెప్పు, అప్పుడు అడుగుతాను గిఫ్టు అంది అభిమానం ఉట్టుపడే గొంతుతో. నళినితో వాదించడం కష్టం, సిద్ధార్థ గెలవలేడు. నవ్వుతో మాయలు చేస్తుంది, మాటలతో మంత్రం వేస్తుంది. అయితే సరే, నాకు తోచిన కానుకిస్తాను అన్నాడు. అబిడ్స్లో నీలుకి మంచి విలువైన కాశ్మీర్ సిల్క్ షాలు ఖరీదు చేశాడు. మేగడ రంగులో చిన్న చిన్న పూల డిజైన్తో అక్కడక్కడ జరీ పనితనం ఉండి చాలా అందంగా ఉంది షాలు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు స్వెటరు, నాతో వచ్చేటప్పుడు ఈ షాలు ప్రియురాలి భుజాల నిండుగా కప్పుతూ అన్నాడు. నీలు, ఇప్పుడు చెప్పు, ఎలా ఉంది షాలు? తమాషాగా నవ్వింది నళిని. కనురెప్పలెత్తి అలవోకగా చూస్తోంది. చాలా బాగుంది, అచ్చం నిన్నే ఒంటి చుట్టూ కప్పుకున్నట్టు. చప్పున ముందు కొంగి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఎంత తీయని క్షణాలవి, ఎన్ని జన్మల మధుర స్మృతులు. నీలు డియర్, మరి నాకో ఆ అనుభూతి ఇస్తాను, తొందరపడకు నవ్వింది. ఎప్పుడు ఇదే మాట నిట్టూర్చాడు సిద్ధార్థ.